నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. రాష్ట్ర ప్రభుత్వం నూతన ఇసుక విధానం ప్రారంభించడంతో vizianagaram జిల్లా బొబ్బిలిలో శాండ్ డిపో దగ్గర ఉన్న పరిస్థితి చూద్దాం. అయితే బొబ్బిలిలో శాండ్ డిపోని బొబ్బిలి శాసనసభ్యులు baby Nayana ఓపెన్ చేయడం జరిగింది. ఉచిత ఇసుక విధానం కూడా ఇక్కడ బ్యానర్ క్లియర్గా కనబడుతూ ఉంది. ఇక్కడ ఇసుక కోసం వస్తున్నట్టుగా టిప్పర్ అయితే కనబడుతూ ఉంది. అయితే ఈ ఇసుక కొత్త న్యూ పాలసీపై ప్రభుత్వం అనేది ఓపెన్ చేయడంతో ఇక్కడ ట్రాక్టర్లే కానీ అధికారులే కానీ ఇక్కడ ఇసుక ర్యాంపులు అయితే విజువల్స్ మనం చూస్తూనే ఉన్నాం. ఈ ఇసుకని పరిశీలన చేస్తూ ఉన్నారు. అలాగే ఇసుక నూతన పాలసీపై హర్షం వ్యక్తం చేస్తున్నారు వినియోగదారులు. ప్రభుత్వ ఇసుక సరఫరా విధానంతో భారీ డిమాండ్ పెరిగింది. అయితే దూర ప్రాంతం నుండి రావడానికి కష్టంగా ఉందని ఇలా ఇసుక ర్యాంపులు పెంచాలని కోరుతూ ఉన్నారు. గత ప్రభుత్వంలో ఇసుక అనుకున్నంత సరఫరా లేకపోవడంతో భవన నిర్మాణ కార్మికులు రోడ్డున పడ్డారు. అయితే ఇప్పుడు ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నూతన ఇసుక పాలసీ తీసుకురావడంతో ప్రజలందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కార్మికులు, భవన నిర్మాణకులు వీళ్ళందరూ కూడా ఉపాధి కల్పాలన్నా ఒక నిర్మించాలన్నా సరే ఇసుక అనేది తప్పనిసరి. ఇది గత ప్రభుత్వంలో ఎక్కువ శాతం అందుబాటులో రాకపోవడంతో చాలా ఇబ్బంది పడ్డారు. అయితే ఇప్పుడు మన బొబ్బిలిలో పరిస్థితి చూస్తే ఇక్కడ బొబ్బిలిలోని ఇసుక శాండ్ అనేది డిపో అనేది baby Nayana గారు ప్రారంభించారు. అలాగే ఇక్కడ అధికారులు కూడా ఉదయం 6 గంటల నుండి సాయం 6 గంటల వరకు కూడా అధికారులు వినియోగదారులకు అందుబాటులో ఉంటారు. అయితే ఎవరైతే వినియోగదారులు వస్తారో వాళ్ళు ట్రాక్టర్ వచ్చేటప్పుడు డ్రైవింగ్ లైసెన్సు, వాళ్ళ ఫోన్ నెంబరు, ఆధార్ కార్డు తీసుకుని వస్తే గవర్నమెంట్ ఏదైతే ఈ పాలసీ పైన ఖర్చుదారులకు చెప్పడం జరిగిందో అది డైరెక్ట్గా నేరుగా డబ్బు రూపంలో కాకుండా అక్కడ ప్రభుత్వం అనేది ఒక స్కానర్ కూడా పెట్టడం జరిగింది. ఆ స్కానర్ ప్రకారంగా ప్రభుత్వానికి నేరుగా వెళ్తుంది. కాబట్టి ఇక్కడ ఎక్కడ కూడా మధ్యదారులు అంటూ లేకుండా చేసింది ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. అయితే ఈ ప్రభుత్వంలో ఏదైతే ఇసుక పాలసీపై మనం పెట్టారో వినియోగదారులందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే దూర ప్రాంతాల నుండి రావడానికి చాలా కష్టంగా ఉందో అంటున్నారు. అయితే ఇసుక డిపోలు అనేది ఒక ర్యాంపులు ఒక బొబ్బిలిలోనే కాదు, తగిన మండలాల్లో కూడా కొత్తగా ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుతూ ఉన్నారు. అయితే ఈ ప్రభుత్వం కూడా దీనిపై ఇక్కడున్న ఇసుకంతా కూడా వెళ్ళిన తర్వాత రాబోతున్న రోజుల్లో ఎక్కడైతే వినియోగదారులకు ఎవరికి ఇబ్బంది లేకుండా చూస్తున్నట్టుంది ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం. చూస్తూనే ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.